Telangana ఉద్యమంలో పుట్టి Telangana సాధించిన ఏకైక journalist సంస్థ టీజేఎఫ్. టీజేఎఫ్ స్థాపించి ఈ సంవత్సరానికి ఇరవై ఐదు సంవత్సరాల్లో అడుగు పెడుతున్న శుభ సందర్భంగా హైదరాబాద్లోని జలవిహార్లో యూనియన్కు సంబంధించిన రజతోత్సవ కార్యక్రమాలు ఈ నెల ముప్పై ఒకటో తేదీన నిర్వహించేందుకు తలపెట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున Telangana journalist ఫోరం సభ్యులందరూ కూడా హాజరై ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా journalist సోదరులందరికీ కూడా పేరు పేరున విజ్ఞప్తి చేస్తున్నాం. అయితే Telangana ఉద్యమ సమయంలో Telangana journalist ఫోరం పుట్టి అంచెలంచెలుగా ఎదిగి ఆంధ్రప్రదేశ్, Telangana రాష్ట్రాల్లోనే కాకుండా దేశంలోనే అత్యధిక జర్నలిస్టులు ఉన్న సంస్థగా గుర్తింపు పొందింది. కాబట్టి మన సంస్థ యొక్క గొప్పతనం, అదేవిధంగా ఉద్యమ సంఘం కాబట్టి ఈ సంఘానికి ఎంతో మంది అభిమానులు ఉన్నారు, అదేవిధంగా ఎంతో మంది సభ్యులుగా ఉన్నారు. కాబట్టి రజతోత్సవాలను ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్నారు. ఏదైతే అల్లం నారాయణ గారి నేతృత్వంలో ఏర్పడిన ఈ సంఘం, ఆయన ప్రెస్ అకాడమీ చైర్మన్ గా, తొలి ప్రెస్ అకాడమీ చైర్మన్ గా పనిచేయడం జరిగింది. ప్రస్తుతం వారి ఆధ్వర్యంలో, అదేవిధంగా మారుతిసాగర్ కార్యదర్శిగా ఉన్నారు, వారి ఆధ్వర్యంలో ఈ ఉత్సవాలను ఘనంగా నిర్వహించి విజయవంతం చేసేందుకు అన్ని మండలాల నుంచి సభ్యులందరూ కూడా, వనపర్తి జిల్లా బాధ్యులందరూ కూడా తరలి రావాలని సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.